ఒకసారి బ్రహ్మ శ్రీ మహావిష్ణువు తమలో ఎవరు గొప్ప అనే వాదనతో యుద్ధానికి దిగడంతో సృష్టి అంతా అల్లకల్లోలంగా మారింది. ఆ పరమేశ్వరుడు స్వయంగా రంగంలోకి దిగడంతో బ్రహ్మ విష్ణువుల మధ్య పెద్ద జ్యోతిర్లింగం వెలిసింది. ఆ జ్యోతిర్లింగానికి మొదలు చివర కనిపెట్టిన వాడే గొప్ప అని శివుడు చెప్పడంతో శ్రీ మహావిష్ణువు వరాహ రూపం ధరించి మొదలు ఎక్కడ ఉందో కనిపెట్టడానికి కిందకి వెళ్ళాడు. బ్రహ్మ హంసరూపం ధరించి అంత్యభాగం ఎక్కడ ఉందో కనిపెట్టడానికి పైకి వెళ్ళాడు. అలా పైకి వెళ్లిన బ్రహ్మకి ఎంత దూరం వెళ్ళినా చివరి భాగం కనిపించలేదు. అంతలో మొగలి పువ్వు ఆవు కనిపిస్తే జరిగిందంతా వాటికి చెప్పి తాను జ్యోతిర్లింగం చివరి భాగాన్ని చూసినట్టు బ్రహ్మ వాటిని సాక్ష్యం చెప్పమన్నాడు. శ్రీ మహావిష్ణువు తాను లింగం మొదలను చూడలేకపోయానని ఒప్పుకున్నాడు. కానీ బ్రహ్మ అంత్యభాగాన్ని చూశానన్నాడు. మొగలి పువ్వు నిజమని సాక్ష్యం చెప్పింది. కానీ ఆవు తలతో అబద్ధం చెప్పి తోకతో కాదని చెప్పింది. అందుకు ఆగ్రహించిన శివుడు మొగలి పువ్వు పూజకు పనికిరాదని, ఆవు తలతో అబద్ధం చెప్పింది కాబట్టి దాని ముఖాన్ని పూజించకూడదని, బ్రహ్మకి ఎవరు పూజలు చెయ్యరని శపించాడు.